స్వాతి నిద్రలో నుండి లేస్తుంది. లేచేసరికి పక్కన ఉన్న చరణ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆ బాబుగారు నా పక్కన ఉన్నారేంటి అని చెప్పి తన కళ్ళు తెరిచి చూసేసరికి మొత్తం అంతా కూడా అలా బెడ్ మీద ఉంటుంది. ఇక స్వాతి చున్నీ అయితే పక్కన ఉంటుంది. అది చూసి స్వాతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తను లేచి కూర్చొని బాబుగారు బాబుగారు నేను ఇక్కడికి ఎలా వచ్చాను అంటూ చరణ్ని పిలుస్తూ ఉంటుంది. దాంతో చరణ్ అయితే అది చూసి నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటాడు. అది చూసి స్వాతి అయితే చాలా భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. బాబుగారు నేను ఇక్కడికి ఎలా వచ్చాను బాబుగారు, అసలు ఏం జరిగింది బాబుగారు, నేను మా ఇంటికి వెళ్ళకుండా ఇక్కడికి ఎలా వచ్చాను అని చెప్పి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చరణ్ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు మీ ఇంటికి వెళ్ళకుండా రాత్ర ఇక్కడే పడుకున్నావు, రాత్రనంతటికి ఇక్కడే గడిపావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వాతి అయితే ఇది ఎలా జరిగింది బాబుగారు, నాకు భయం వేస్తుంది చెప్పండి బాబుగారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చరణ్ ఇలా అంటూ ఉంటాడు, ఇందులో నా తప్పు ఏమీ లేదు, అలాగని నీ తప్పు కూడా లేదు, ఇదంతా ఏదో అలా జరిగిపోయింది, కానీ మన ఇద్దరి మధ్య రాత్రి అనుకోడని తప్పు అయితే జరిగిపోయింది, మన ఇద్దరం ఒక్కటయ్యాం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వాతి ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలా స్వాతి ఏడుస్తూ ఉంటే అది చూసి చరణ్ అయితే చాలా సంతోషిస్తాడు. బాబుగారు మీరు చెప్పేది నిజమేనా అని చెప్పి అంటే, అవును రాత్రి ఆ తప్పు జరిగిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వాతి అయితే చాలా బాధపడుతూ తలదించుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి చరణ్ అయితే నువ్వెందుకు బాధపడతావు, నువ్వేం బాధపడకు, నేను నీకు ఎప్పుడూ ఇలానే తోడుగా ఉంటానులే, నువ్వు నాకు కావాల్సింది ఇస్తే చాలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు వినగానే స్వాతి అయితే వెంటనే చచ్చిపోవాలని అన్నంత బాధ కలుగుతుంది. ఇక స్వాతి అయితే తన నిర్ణయాన్ని తీసుకుంటుంది. ఇక స్వాతి చచ్చిపోవాలని నిర్ణయం తీసుకున్న వెంటనే అక్కడి నుండి పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి చరణ్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.